హాయ్ ఫ్రెండ్స్, అప్కమింగ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. సీరియల్లోకి వెళ్తే రంగమ్మ శరణ్య బట్టల కోసమని ఆనంద భైరవి ఇంటికి వచ్చిన తర్వాత ఆనంద భైరవి శరణ్య బట్టలన్నీ పెట్టించిన తర్వాత అదే అనుమానంతో అనన్య వెంటనే ఏదో చేస్తుంది, ఏదో చేయబోతుంది. ఇదంతా చూస్తుంటే అనుమానంగా ఉంది. అసలు ఆ రంగమ్మకు శరణ్య బట్టలు ఇవ్వాల్సిన అవసరమేముంది అని చెప్పేసి వెంటనే ఆ రంగమ్మ వెనకాల ఫాలో అవుతే అసలు నిజమేంటో బయటపడిపోతుంది. వెంటనే నేను లేట్ చేయకుండా ఆ రంగమ్మ వెనకాల పోవాలని చెప్పేసి కారు తీసుకొని రంగమ్మ బట్టలు తీసుకొని ఆటోలో వెళ్తూ ఉంటుంది. ఈలోపు కూడా అనన్య రంగమ్మ వెనకాల ఫాలో అవుతూ ఉంటుంది. అదే సమయానికి రంగమ్మ ఇల్లు వచ్చి ఆటో దిగిన తర్వాత ఒక పక్కన ఆపుతుంది కారు. ఇక అనన్య వెంటనే రంగమ్మ లోపలికి వెళ్ళిన తర్వాత రంగమ్మ వెనకాల అనన్య కూడా లోపలికి వెళ్ళి కిటికీ దగ్గర నిలబడుతుంది. అమ్మగారు బట్టలు తీసుకొచ్చాను అని రంగమ్మ వెంటనే శరణ్య పిలిచిన తర్వాత శరణ్య రూమ్లో దగ్గర నుంచి బయటకు వస్తుంది. ఒక్కసారిగా శరణ్ చూసిన అనన్య, అమ్మ నా అత్త, ఆహా నీ బండారం ఇలా ఉందన్నమాట. నువ్వు ఆడిన నాటకంలో నీ కోడని ఇక్కడ దాచిపెట్టి ఇక నీ నాటకాన్ని ఎలాగైనా రసక్తించాలని చెప్పేసి ఆలోచన పడి ఇదంతా ఆట ఆడుతున్నావన్నమాట. చాలా ఎత్తులు వేసినట్టున్నావే, నీ గుట్టు పోలీసుల దగ్గర బయట పెడతలే అత్త అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అవును అత్తయ్యగారు ఇచ్చారా బట్టలు అని చెప్పేసి శరణ్య అంటుండగా, అవునమ్మా వెంటనే స్నానం చేసి ఈ బట్టలు వేసుకో సరే అని చెప్పేసి వెంటనే బట్టలు తీసుకుంటుంది. ఈలోపు అనన్య, అత్త నువ్వు ఎలా దొరుకుతావని చెప్పేసి అనుకుంటున్నా, ఆ దారి ప్రకారమే రంగమ్మ ఇంటికొస్తే నా చెల్లి అదే నీ కోడలి బండారం బయటపడ్డది. ఇప్పుడు నేనేం చేస్తానంటే నేరుగా పోలీసు దగ్గరికి వెళ్తా. వెళ్ళి ఏం చెప్తా అంటే నీ నిజాన్ని బయటపెట్టి అక్కడ సబీనను బయటికి వచ్చేలా చేస్తా, నిజం బయటపడకుండా నీ బండారం బయటపడేలా చేస్తా అని వెంటనే స్టేషన్ దగ్గరికి గబగబ వెళ్తుంది. ఎస్ఐ గారు, ఎస్ఐ గారు. ఏంటమ్మా ఏంటి ఎందుకొచ్చా? ఏం లేదు ఎస్ఐ గారు, చేసిన అక్రమాలన్నీ బయటపడుతున్నాయి. ఏంటమ్మా? ఏం లేదు, అసలు మా చెల్లి అదే శరణ్య బ్రతికి ఉంది, ఎక్కడుందో కూడా నాకు బాగా తెలుసు అని ఈ విధంగా అంటూ ఉంటుంది. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? అవునండి ఎస్ఐ గారు, మా శరణ్య రంగమ్మ ఇంట్లో అని ఒక ఆవిడ దగ్గర ఉంది. అది ఎవరు దాచిపెట్టారో కూడా నాకు బాగా తెలుసు. మా అత్తయ్య అండి. అసలు ఎందుకు దాచిపెట్టిందో కూడా అర్థం కావట్లేదు. పాపం సమీరను చూస్తుంటే చాలా బాధగా ఉంది. ఇది కావాలని మా అత్తయ్య చేసినట్టుగా అనిపిస్తుంది. ఎలాగైనా సరే తినని బయటికి పంపించి ఇక నా చెల్లెలైన శరణ్య గురించి మీరు బయట పెట్టండి. ఈలోపు నేను ఇంటికెళ్ళి మా అత్తయ్య బండారం మొత్తం మా వాళ్ళ దగ్గర బయట పెడతాను అని అంటుండగా, నిజమేనా లేకుంటే కావాలని చెప్పేసి నువ్వు కొత్తగా ఆట డ్రామా ప్లే చేస్తున్నావా? అయ్యయ్యో ఎస్ఐ గారు, నేను అలాంటి పని ఎప్పుడు చేయను. మీరు కావాలంటే సాక్ష్యాలతో మీకు వెంటనే నిర్ధారణ చేస్తా, మీరు చెప్పిన ప్లేస్కి రాండి అని చెప్పేసి వెంటనే అనన్య అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతుంది. అందరూ గార్డెన్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వెంటనే అనన్య ఆనంద భైరవ్ దగ్గరికి వచ్చి, అత్తయ్య గారు మీరు ఆడుతున్న నాటకాన్ని నిజం బయటపడేలా ఎలా చేశావో, లేకుంటే ఇంతమంది నీ మీద నమ్మకం పెట్టుకున్న ఒమ్మును ఎలా చేశావో నాకు అస్సలు అర్థం కావట్లేదు అత్తయ్య గారు. అయినా నా చెల్లి బ్రతికుందని చెప్తే, ఎక్కడుందని చెప్తే మేమేమన్నా అంటామా? ఫస్ట్ మొదట నేను సంతోషపడతా. నా చెల్లి గురించి నేను ఎంతలా తపన పడుతున్నానో, ఎంతలా బాధపడుతున్నావో అది నాకు మాత్రమే తెలుసు. అయినా అత్తయ్య గారు, ఏంటి చిన్నత్తయ్య గారు ఇలా చేశారు? నా చెల్లెలు బ్రతికే ఉంది, అది ఎక్కడూ లేదు, రంగమ్మ ఇంట్లోనే ఉంది అత్తయ్య గారు అనేసరికి ఆనంద భైరవి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏమంటున్నావు అనన్య? శరణ్య ఉండడమేంటి? శరణ్య ఎక్కడా ఉందో జాడ తెలియకుండానే కదా ఆనంద భైరవి ఇన్ని రోజులు ఎదురు చూస్తూ ఉంది. లేదత్తయ్య గారు, రంగమ్మ ఇంట్లోనే ఉంది. అది ఎవరో కాదు చేసింది, అత్తయ్య గారే కావాలని రంగమ్మ ఇంట్లో తన కోడల్ని, అది నా చెల్లెల్ని దాచిపెట్టింది. కావాలంటే ప్రూఫ్తో సహా మీకు చూపిస్తాను. ఏంటత్తయ్య గారు, నేను చెప్పింది నిజమేనా? రంగమ్మ ఇంట్లో నా చెల్లెల్ని పెట్టలేదా? అసలు మీరు ఎందుకు అత్తయ్య గారు ఇంట్లో వాళ్ళందరూ మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ము చేస్తున్నారు? కనీసం నాకు చెప్పకుండామే నిన్ను నమ్మినా మా అత్తయ్య గారికైనా చెప్పాలి కదా, కనీసం మావయ్య కూడా చెప్పలేదు. ఎందుకు ఇలా మా వెనకాలండి గోతులు ఎందుకు తీస్తున్నారని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావమ్మా? ఆనంద భైరవి ఏ విషయం నా దగ్గర దాచిపెట్టలేదు. ఏంటి ఆనంద, అనన్య అన్నేసి మాటలు అంటుంటే నువ్వు సైలెంట్గా ఉన్నావు? అయినా ఏ మాటలు వస్తాయి అత్తయ్య గారు, నిజం బయటపడింది కదా, అందుకే చిన్నత్తయ్య గారికి మాటలు రావట్లేదు. కావాలంటే నిజం బయటపడదాకా తనకి మాటలు రావు. ఒక్కసారి నిజాన్ని బయట పెట్టాలంటే మీరందరూ కలిసి నాతో రాండి, రంగమ్మల ఇంట్లో శరణ్య ఉందో లేదో తెలుస్తుంది అని ఈలోపు అందరినీ కలిసి తీసుకొని వస్తుండగా మరోవైపు శరణ్య స్నానం చేసి అద్దంలో తన అందాన్ని చూసుకుంటూ మురిసిపోతూ బొట్టు పెట్టుకుంటూ ఉంటుంది. స్టేషన్ దగ్గర నుంచి పోలీసులు వచ్చిన తర్వాత అనన్య లీలావతిని, రోహిత్ని అందరినీ కలిపి రంగమ్మ ఇంటి దగ్గరికి తీసుకొస్తుంది. రంగమ్మ రంగమ్మ అని చెప్పేసి పిలుస్తుండగా లోపలున్న రంగమ్మ బయటికి వస్తుంది. ఒకసారి అందరినీ చూసి రంగమ్మ షాక్ అయిపోతుంది.
ఏంటమ్మా ఇలా అందరు కలిసి వచ్చారు అని అంటుండగా పోలీసులు వెంటనే, నిజం బయటపడింది రంగమ్మ, నువ్వు ఏం దాయాలనుకుంటున్నావు? నీ ఇంట్లో శరణ్య ఉందని ఈ విషయం మాకు తెలిసిపోయింది. ఇక లేట్ చేయకుండా నువ్వు ఆ అమ్మాయిని పిలువు అని అంటుండగా, ఏంటి ఎస్ఐ గారు, మా ఇంట్లో అమ్మాయి ఉండడం ఏంటి? అసలు ఇంత పెద్ద గొప్ప వాళ్ళ ఇంట్లో ఉన్న కోడలు మా పేదింట్లోకి ఎలా వస్తుందనుకుంటున్నారు? పొరపాటు పడ్డున్నారు అయ్యగారు, మా ఇంట్లో ఎవ్వరు రాలేదు, అసలు ఎవ్వరూ లేరు. రంగమ్మ, నువ్వు అబద్ధం ఆడుతున్నావని మాకు బాగా తెలుసు. నా చెల్లెలు శరణ్య నీ ఇంట్లోనే ఉంది, ప్రూఫ్తో సహా నేను చూశాను అని విధంగా అంటుండగా బయట ఉన్న ఆర్గ్యుమెంట్ జరుగుతున్న లోపల ఉన్న శరణ్య అలా అద్దం ముంగట రెడీ అవుతూ ఉంటుంది. ఈ మాటలన్నీ వినబడుతూ ఉంటాయి. ఇదంతా గొడవ అవసరం లేదు, శరణ్య ఇంట్లో ఉందని ఆధారాలతో సహా అనన్య దగ్గర ఉన్నాయి కాబట్టి మీరు వెంటనే ఆ అమ్మాయిని పిలవండి అని పోలీసులు అంటూ ఉంటారు. ఆనంద భైరవి టెన్షన్ పడుతూ ఉంటుంది. వెంటనే పోలీసులు పిలుస్తారా లేరని చెప్పేసి రంగమ్మను కాస్త బెదిరించేసరికి ఈలోపు అమ్మగారు అని చెప్పేసి రంగమ్మ పిలుస్తూ ఉంటుంది. పిలుపు శరణ్య విని వెంటనే ఏదో ఆలోచించి ఏదో జరగబోతుంది అని చెప్పేసి అక్కడున్న శరణ్య కాస్త పక్కకెళ్ళి ఇంకో అమ్మాయిని తీసుకొచ్చి అదే టైంలో ఆనంద భైరవి సెట్ చేస్తుంది. కాకపోతే అనన్య చేసిన కుట్ర బయట పెట్టడానికి కాస్త ముందడుగు వేస్తుంది. ఈలోపు అమ్మగారని చెప్పేసి పిలిచేసరికి ఇంకో అమ్మాయి లోపటి నుంచి బయటకు వస్తుంది. ఏంటి బామ్మ, ఎందుకు పిలిచావు అని అంటుండగా, ఇదిగో బాబు, తినే మా మనవరాలు, తను ఇక సెలవులు అని చెప్పేసి మా ఇంటికి వచ్చింది, మా బిడ్డ కూతురు అని ఈ విధంగా రంగమ్మ వెంటనే ఇంకో అమ్మాయిని పరిచయం చేసరికి అనన్య మైండ్ బ్లామ్ అయిపోతుంది. ఒక్కసారి బ్లాక్ అయిపోయేసరికి, ఏంటి నా కల్లారా నేను శరణ్యం చూశాను, అదేంటి అసలు ఏదో జరుగుతుంది, ఏం అర్థం కావట్లేదే. ఏంటి అనన్య, ఇప్పుడే కదా నా కోడలు రంగమ్మ ఇంట్లో ఉందని చెప్పేసి తీసుకొచ్చావు, ఏది నా కోడలు, నువ్వే కదా అని చెప్పేసి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. అవును, నువ్వు ఇక్కడి దాకా తీసుకొచ్చావు కదా, మరి ఏది శరణ్య ఉంటే ఇక్కడే ఉండాలి కదా అని చెప్పేసి రోహిత్ కూడా అంటూ ఉంటాడు. లేదండి, రంగమ్మ ఇంట్లో నా కళ్ళారా నేను చూశాను శరణ్యను, కానీ ఇది ఇక్కడ ఏదో గేమ్ ఆడుతున్నారు. ఏంటమ్మా పని పాట లేదనుకుంటున్నావా పోలీసులకు? మీరు ఎక్కడ పిలిస్తే అక్కడికి రావాలనుకుంటున్నావా ఏంటి? పని పాట లేనోళ్ళైతేనే ఇలాంటి పనులు చేస్తారు. ఇంకొకసారి చేసావనుకో నేను నేరుగా స్టేషన్లో అరెస్ట్ చేస్తానని చెప్పేసి పోలీసులు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆనంద భైరవి అనన్యను ఓరకంట చూస్తూ, ఇలాంటి ఏదో ఎత్తుగడ వేస్తావని అనుకున్నాను అనన్య, అందుకే నా జాగ్రత్తలో నేనున్నాను. నా కోడలి గురించి ఇప్పుడే నేను ఎలా బయట పెడతాను? సమీర గురించి బయట పడేంత వరకు నా కోడలు ఎవ్వరి ముంగటికి రాదు. నా కంటికి రెప్పలా నా కోడల్ని కాపాడుకుంటానని చెప్పేసి ఆనంద భైరవి అనన్యను చూసుకుంటూ మనసులో అనుకుంటూ ఉంటుంది. అయినా ఏంటమ్మా ఆనంద భైరవి మీదే అనుమానంతో ఇక్కడి దాకా తీసుకొచ్చావు, ఎంత అవమానించినట్టు అనే విధంగా అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత, లేదు ఇక్కడ మధ్యలో ఏదో జరిగింది చిన్నత్తయ్య, నువ్వు కావాలని ఏదో డ్రామా ప్లే చేసావని అర్థమవుతుంది. అసలు శరణ్య ఇక్కడ ఉంది, నా కళ్ళతో నేను చూశాను కదా, ఏం జరిగిందని చెప్పేసి ఆలోచిస్తుండగా, ఏంటి అనన్య అంతలా ఆలోచిస్తున్నావు, బుర్ర వేడెక్కుతుంది. అయినా నీ ఆలోచనకు అదుపు పొదుపు ఏదైనా ఉండాలి. ఎందుకు ఆలోచించి బుర్ర వేడి చేసుకుంటావు? వేటెన్సీ ఎవరు నిందితులో స్టేషన్ మెట్లు ఎవరెక్తారో ముందు ముందు ఫ్యూచర్లో నీకే తెలుస్తుంది. నా కోడల గురించి ఆలోచన పక్కన పెట్టి నువ్వు నిన్ను ఎలా కాపాడుకోనో ఆలోచించు అని చెప్పేసి ఆనంద భైరవి అనన్యకు వార్నింగ్.